అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతోటైతే వచ్చేసాను. స్త్రీలు రాత్ర నిద్రపోయే ముందు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించవలసి ఉంటుందని శాస్త్రాలైతే మనకు తెలియచేస్తున్నాయి. ఆ నియమాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మన దేశంలో స్త్రీలను ఆది పరాశక్తులుగా పూజిస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే ఆడవారు సంతోషంగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది. ఆమె ఆశీర్వాదం కురిపిస్తుందని పెద్దల విశ్వాసం. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి పేదరికం పోయి ఐశ్వర్యం సిద్ధించాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలన్నా స్త్రీలు రాత్రివేళ నిద్రపోయే ముందు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. స్త్రీలు ప్రతి శుక్రవారం కూడా రాత్ర నిద్రపోయే ముందు ఇంటి గుమ్మం ముందు ఒక చిన్న దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయటం ద్వారా మీ ఇంట్లో రాత్రికి రాత్రే లక్ష్మీదేవి సిరి సంపదలు తీసుకొని వస్తుంది. తద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రి పడుకునే ముందు ఇంటి ఇల్లాలు కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి ఆ పొగను వెయ్యాలి. అంటే ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదులలో ఆ కర్పూరను వెలిగించుకుని తిరగాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ కింద మారుతుంది. దీంతోపాటు మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా సమసిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. స్త్రీలు నిద్రపోయే ముందు పూజ గదిలో 2 అగరబత్తులను వెలిగించాలి. దీని ద్వారా సకల దేవతల అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. నిద్రపోయే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని 5 నిమిషాల పాటు ఇష్టదైవాన్ని ధ్యానం చేసుకోవాలి. తరువాత నిద్రించినట్లయితే ఏ విధమైన చెడు కళలు అనేవి రాకుండా ఉంటాయి. పౌర్ణమి రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి గుమ్మం వద్దకు వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి నిద్రించే ముందు ఇంటి మెయిన్ డోర్ను శుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించేటప్పుడు ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు. ఏ ఇంటి ముందు అయితే శుభ్రంగా ముగ్గు వేసి గడపలకు పసుపు కుంకుమ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని జ్యోతిష్య నిపుణులైతే తెలియచేస్తున్నారు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం రోజు రాత్రి లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీకున్న ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సుమంగళి స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు ఖచ్చితంగా నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రించాలి. ఇలా ఏ స్త్రీ అయితే ఈ నియమాలను పాటిస్తుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉంటుంది. ఉత్తర దిశను కుబేరుని దిశగా పరిగణిస్తూ ఉంటారు. కుబేరుడు సంపదలకు అధిదేవుడు. రాత్రి పడుకునేటప్పుడు ఈ ఉత్తర దిక్కున నీళ్లు చల్లి చాలా శుభ్రం చెయ్యాలి. ఉత్తర దిశ ఎంత శుభ్రంగా ఉంటే మన సంపద అంత పెరుగుతుంది. దీంతో మీ ఇల్లు సంపదతో నిండిపోయే అవకాశం ఉంటుంది. ఎవరైతే తీరని కష్టాలతో, సమస్యలతో, ఇబ్బందులతో తరచుగా బాధపడుతూ ఉంటారో వాళ్ళు రాత్రి నిద్రించే ముందు ఒక రాగి చెంబులో నీటిని నింపి దానిపై ఒక ప్లేటు ఉంచి పూజ గదిలో పెట్టాలి. మరుసటి రోజు ఉదయం లేవగానే ఆ దేవుణ్ణి తలుచుకుంటూ ఆ నీటిని తాగాలి. ఇది ఆ దేవుని ఆశీర్వాదంగా భావించాలి. ఇలా ప్రతిరోజు చేస్తే దేవుడి ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు 2 లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. వారంలో ఏదైనా ఒకరోజు ఆడవారు నిద్రపోయే ముందు ఇంటి గుమ్మం వద్ద ఆవు నూనెతో దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించడం వల్ల ఆ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా కూడా బయటకి వెళ్ళిపోతుంది. రాత్ర నిద్రపోయే ముందు సాధారణంగా అందరూ కూడా లైట్లన్నీ కూడా ఆఫ్ చేసేస్తూ ఉంటారు. కానీ వాస్తు ప్రకారం ఇంట్లో నైరుతి మూల చీకటిగా అసలు ఉండకూడదు. పడుకునే ముందు నైరుతి దిశలో దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించడం సాధ్యం కాదు అనుకున్నవారు చిన్న బల్బును ఆ దిశగా అమర్చుకోవాలి. అలా నైరుతి దిశలో బల్బును వెలిగిస్తే మీకు రాబోయే రోజులన్నీ కూడా అదృష్టకాలంగా ఉంటూ వస్తాయి. తొందరలోనే మిమ్మల్ని డబ్బు వరించి ధనవంతులను చేస్తుంది. ఉదయం పూజకు ఉపయోగించుకున్నటువంటి పువ్వులు రాత్రి పడుకునే ముందు తీసివేసి నిద్రపోవాలి. హిందువులు అందరూ కూడా తులసి మొక్కను ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అయితే రాత్రి పడుకునే ముందు 2 తులసి ఆకులను దిండు కింద పెట్టుకొని నిద్రపోతే ఊహించని అద్భుతం మీ జీవితంలో జరుగుతుందని జ్యోతిష్య నిపుణులు తెలియచేస్తున్నారు. అయితే మనం పూజించేటటువంటి తులసి మొక్క యొక్క ఆకులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెంపకూడదు.
అలానే రాత్రి పడుకునే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి ఆ బకెట్ను వంటగదిలో ఉంచాలి. దానిలో చిటికెడు ఉప్పును కూడా వెయ్యాలి. ఉదయం లేవగానే ఆ నీళ్లను సింక్లో పరవేయాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి సమస్యలన్నీ తొలగిపోయి మీకున్న అప్పుల బాధలన్నీ కూడా దూరం అవుతాయి. అలానే రాత్రి పడుకునే ముందు మీ బాత్రూంలో ఉన్న బకెట్లో నిండుగా నీరును నింపి ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లో మీ బాత్రూంలో ఖాళీ బకెట్లను ఉంచకూడదు. ఎప్పుడూ ఒక బకెట్ నిండా నీళ్లు పెట్టుకోవాలి. అలా చెయ్యకపోయినట్లయితే ఆర్థిక ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఆదివారం రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా సూర్యభగవానుడి ఆశీర్వాదం వల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. అంతేకాకుండా ఆరోగ్యపరమైన సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ వస్తువులను అస్సలు ఇంటికి తెచ్చుకోకూడదు. సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇవి శని స్థానాలు అంటారు. కాబట్టి ఈ వస్తువులను కనుక సాయంత్రం సమయంలో ఇంటికి తెస్తే ఏలినాటి శని దోషాలు మీ ఇంటికి చుట్టుకుంటాయి. ఇక సాయంత్రం సమయంలో పెరుగు, పాలు, ఊరగాయలు, మిరపకాయ, చింతపండు ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. సూర్యాస్తమం సమయం తర్వాత ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇస్తే అవి తిరిగి రావు కనుక పొరపాటున కూడా సాయంత్రం సమయంలో ఎవ్వరికీ అప్పుగా డబ్బును ఇవ్వద్దు. అలాగే రాత్రి సమయంలో భార్యాభర్తలు ఇంట్లో గొడవ పడకూడదు. ఈ సమయంలో గొడవలు జరిగితే మీ ఇంట్లో పేదరికం అనేది మొదలవుతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఆహారాన్ని వృధా చేయకూడదు. రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంట్లో కొంచెం ఆహారం ఉండేలా చూసుకోవాలి. వండిన ఆహారాన్ని మొత్తం తినేయకూడదు. రాత్రి సమయంలో మీ ఇంట్లో కొంత ఆహారాన్ని ఉంచుకోవాలి. ఎందుకంటే రాత్రి సమయంలో పితృదేవతలు తిరుగుతూ ఉంటారని నమ్మకం. వారు సంచరించే సమయంలో ఇంట్లో ఆహారం లేకపోతే వారికి ఆగ్రహం వస్తుంది. దీనివల్ల ఇంట్లో ఉండేవారికి పితృదోషాలు కలుగుతాయి. పితృలు ఇంట్లోకి వచ్చినప్పుడు అన్నం కనిపించాలి. అలా కనిపిస్తే వారి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంటిపై ఎప్పుడైతే పితృదేవతల యొక్క ఆశీర్వాదం ఉంటుందో మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.